సంగారెడ్డి బైపాస్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆద్య ఫ్యామిలీ రెస్టారెంట్ మరియు ఆద్య బ్యాంకెట్ హాల్ని నిర్వాహకులతో కలిసి T G I I C chairperson Nirmala Jaggareddy ప్రారంభించారు. వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆమె ఆకాంక్షించారు. ప్రజలు తమ దైనందిన జీవితంలో భాగంగా వారంలో ఒక్కసారైనా కుటుంబ సభ్యులతో రెస్టారెంట్కు వస్తారని, వారిని దృష్టిలో ఉంచుకుని మెరుగైన సేవలు కల్పించాలన్నారు. కార్యక్రమంలో నిర్వాహకులు సుభాన్ రెడ్డి, నిదర్శన్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, ward councillor Ponna Rajender Reddy, C D C chairman Ramreddy, Punna Shankar Reddy, Kasala Buchireddy, Madhusudan రెడ్డిలు పాల్గొన్నారు.
మనం నూతనంగా ఏర్పాటు చేయబడిన ఆధ్యా రెస్టారెంట్ అండ్ బ్యాంకెట్ హాల్ మన సంగారెడ్డి బైపాస్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బ్యాంకెట్ హాల్ రెస్టారెంట్ ఏర్పాటు చేయడానికి మా బావమరుదులు అందరూ యువకులే. మేమందరం ముప్పై సంవత్సరాలు ఉన్న లోపు వయసులమే. ప్రతి ఒక్క యువత ఒక బిజినెస్లో కానీ, ఒక రాజకీయ రంగంలో కానీ, ఎడ్యుకేషన్ కానీ ముందుకొస్తూ ఇలాంటి అన్ని అన్ని రకాల రకరకాల బిజినెస్ ఏర్పాటు చేసి వావి సక్సెస్ కావడానికి ముఖ్య కారణాలు ఎవరు అంటే మన సంగారెడ్డి ప్రజలు. ఈ ప్రజలు విట మా సహకారం ఇచ్చి మేము విట ఆ ప్రజలకు మంచిగా అద్భుతమైన టేస్ట్ను, మన వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ కాకుండా ఉండి ఏదైనా మెటీరియల్ ఉందో అది వాడకుండా మనం బ్రాండెడ్, మొత్తం టోటల్ బ్రాండెడ్. మరి ముఖ్యంగా ఆధ్యా రెస్టారెంట్ స్పెషల్ ఏంటంటే మనం ఏదైతే లోపల ఉన్న ఇంటీరియర్ ఉందో architect design, four D architect Hyderabad వాళ్ళది చాలా అద్భుతంగా చేశారు. అది విట ఈ ఆర్కిటెక్ట్ డిజైన్ వాళ్ళు చాలా అద్భుతంగా చేసి మాకు చూపెట్టడం వల్ల మన నేను అనుకుంటున్నా వాస్తవం చెప్పాలంటే సంగారెడ్డిలో మన రెస్టారెంట్ చాలా అద్భుతంగా ఉందని మేము భావిస్తున్నాం. మేము చాలామంది దగ్గర రివ్యూ తీసుకున్నాం. ఇది అందరూ సంగారెడ్డి ప్రజలందరికీ నా రెస్టారెంట్ మరియు బ్యాంకెట్లను సందర్శించి నన్ను దీవించాలని కోరుతున్నాను.
బైపాస్ రోడ్లో ఆద్య రెస్టారెంట్ అండ్ బంకెట్ హాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజుల్లో ప్రతి చిన్న ఫంక్షన్ కానివ్వండి, ఏది చేసుకున్నా ఇంట్లో సరిపోని ప్లేసులు కాబట్టి మరి మనకు అందుబాటులో బైపాస్ రోడ్డు. మరి ఈ రోజుల్లో చాలా బిజీగా చాలా రద్దీగా ఉంటున్న ఏరియా సంగారెడ్డిలో ఏదంటే బైపాస్ రోడే. మరి జనాలు ఎక్కువ ఉండే సందడితో ఉన్న ఈ ఏరియాలో మరి కొత్తగా ఆద్య రెస్టారెంట్ అండ్ బంకెట్ హాల్ మరి తమ్ముళ్ళు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రెస్టారెంట్లు కానీ బంకెట్ హాల్ కూడా మరి మంచి ప్లేస్లో ఏర్పాటు చేసిండ్రు. ప్రతి వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుంది, రావడానికి పోవడానికి కూడా ఇబ్బంది ఉండదు. మరి మీరందరూ కూడా ఒకసారి ఆద్య రెస్టారెంట్కి కానీ బంకెట్ హాల్ చూసి మీకు ఎప్పుడైతే ఏమైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా మరి ఇలాంటి బంకెట్ హాల్ రెస్టారెంట్ను ఉపయోగించుకోవాలి.